హాయ్ హాయ్ ఇక్కడ నేను వెంకట్ టీవీ సార్ అంటే ప్రభాస్ గారిని క్లైమాక్స్లో మీరు కర్ణుడిగా రివీల్ చేశారు కదా కర్ణుడు అంటే నెగిటివ్గా చూపించబోతున్నారా లేకపోతే పార్టీలో ఏ విధంగా చూపించబోతున్నారు అదొకటి నెక్స్ట్ సోషల్ మీడియాలో బాగా వస్తుంది ఏంటంటే శ్రీకృష్ణుని పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుంది అనేది వస్తుంది క్లైమాక్స్లో చాలా పాజిటివ్గానే ఉంటుంది కదా సార్ ఏ యాంగిల్లో నెగిటివ్ ఉండదు ఐ ఫీల్ ద కర్ణుడు క్యారెక్టర్ ఇస్ సంథింగ్ ఇండియాలో ఎక్కడ మన తెలుగులోనే కాదు నార్త్ ఎక్కడ చూసినా ఆల్వేస్ వన్ లవ్ ఫర్ దట్ క్యారెక్టర్ లైక్ ఆల్మోస్ట్ ఈవెన్ సినిమాల్లో కూడా మన దళపతి చూసిన ఒక వర్జన్ ఆఫ్ ద కర్నూట్ స్టోరీ ఓన్లీ సో దెర్ ఈస్ వన్ లవ్ ఫర్ దట్ క్యారెక్టర్ సో అండ్ ఆయన స్టోరీకి ఆయన క్యారెక్టర్కి ఒక జస్టిస్ చేయాలనే ఉంటుంది సో శ్రీకృష్ణుడు పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుందని బాగా బయట సోషల్ మీడియాలో వస్తుంది కదా ఒకవేళ తీసుకునే అవకాశం ఉందో ఒకవేళ అండ్ ఈ సినిమాలో కాదండి డెఫినెట్లీ వేరే సినిమాలో ఏదైనా చేస్తే బాగుంటుంది యాక్చువల్గా మీ ఫ్యామిలీకి సంబంధించిన క్వశ్చన్ అండి ఓకే ప్రియాంక దత్ గారిని మ్యారేజ్ చేసుకపోయి ఉంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ మీరు చేసి ఉండేవారు ఫస్ట్ గ్రేట్ఫుల్ సార్ అంటే ఫ్యామిలీ అయినప్పటికీ ఫ్యామిలీ అయినప్పటికీ డైరెక్టరే అండ్ ఆయన ఫిఫ్టీ ఇయర్స్ హిస్టరీలోనే కాదు మేబీ తెలుగు సినిమాలో కూడా వన్ ఆఫ్ ద మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఫిల్మ్స్ అండ్ అది కూడా వన్ ఇయర్ టూ ఇయర్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చేసినప్పటికీ ఆయన ఆయనకి జస్ట్ ఒక పెద్ద సినిమా ఒక మంచి సినిమా